ఒక అడవిలో మూడు కుందేళ్లు స్నేహితులుగా ఉండేవి. అవి మూడు ఎక్కడికి వెళ్ళినా కలిసి వెళ్ళి వస్తూ ఉండేవి. వాటిని చాలా రోజులుగా గమనిస్తున్న ఒక ఎలుక ఒకరోజు కుందేళ్ల దగ్గరకు వచ్చి
మీ స్నేహాన్ని చూస్తుంటే నాకు ముచ్చటేస్తుంది. స్నేహితులంటే మీలా ఉండాలి. నన్ను కూడా మీ స్నేహితురాలుగా ఉండనిస్తారా?
అని కుందేళ్లను అడుగుతుంది ఎలుక. దాంతో కుందేలు
ఒకసారి మా వైపు చూడు, ఎంత అందంగా ఉన్నామో. నీ అవతారం చూసుకో, నల్లగా ఎంత వికారంగా ఉన్నావో. ఇంకెప్పుడు మాతో స్నేహం చేయాలని చూడకు.
అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాయి కుందేళ్లు. మరుసటి రోజు ఎలుక ఆహారం కోసమని బయటికి వెళ్తుండగా రెండు కుందేళ్లు వలలో బంధించి ఉంటాయి. దాంతో ఎలుక కుందేళ్ల దగ్గరకు వచ్చి
ఏమైంది కుందేళ్ళు, ఇలా వలలో బంధించి ఉన్నారేమిటి?
అని అడుగుతుంది ఎలుక.
మా స్నేహితులు ముగ్గురం కలిసి వస్తుంటే ఒక వేటగాడు మమ్మల్ని ఇద్దరినీ ఈ వలలో బంధించాడు ఎలుక. మా స్నేహితురాలైన మరో కుందేలు తప్పించుకునేసరికి వేటగాడు దాన్ని వెంబడిస్తూ వెళ్ళాడు.
అంటాయి కుందేళ్లు రెండు.
అయ్యో అలాగా, నేను ఈ వలను కొరికి మిమ్మల్ని ఇద్దరిని విడిపిస్తానుండండి.
అంటూ తను పదునైన పండ్లతో వలను కొరికి కుందేళ్లను తప్పిస్తుంది ఎలుక. దాంతో అవి మూడు అక్కడి నుండి వెళ్ళిపోతాయి. తరువాత మూడవ కుందేలు కూడా వేటగాడి బారి నుండి తప్పించుకొని మిత్రుల దగ్గరికి వస్తుంది. తరువాత కుందేలు ఎలుకతో
మమ్మల్ని క్షమించు ఎలుక మిత్రమా, అందంగా ఉన్నామని అహంకారంతో నిన్న నిన్ను అవమానించాము. అయినా అది మనసులో పెట్టుకోకుండా ఈ రోజు వలను కొరికి మమ్మల్ని వేటగాడి బారి నుండి తప్పించావు. నీలాంటి మంచిదాన్ని మా స్నేహితురాలుగా ఉంచుకోవటం మా అదృష్టం. ఇక నుండి మన నలుగురం మంచి స్నేహితులుగా ఉందాం.
అంటాయి కుందేళ్లు. అప్పటి నుండి కుందేళ్లు ఎలుక కలిసిమెలిసి స్నేహంగా ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.